It is the top, no?
No, it is on the upper 10, safety
Yeah.
This would be good, sir. Very expensive.
Only one.
Should I show you the stands? Hold it like this, sir. Sir. Hold it like this.
Loaded?
Yes. Private I suppose you talk about the gold tree, it's one of the good brand in India. It's almost everywhere. They charge around 16,000 to 18,000 a year.
ఇక్కడ మీకు రాజమండ్రిలో మినిస్టర్ ఎవరు లేరా? అదే Nidadavolu is part of that. This 550 meter is newly developing area. ఇంతకు ముందు ఇక్కడ లేదు.
పార్క్.
పార్క్ లేదా?
ఇలాగ స్టాట్యూస్ దాంట్లో ఇలా
11 meter. Now we are converting the permanent.
ఇవేంటంటే మనకి ఎక్కువ మెయింటెనెన్స్ లేకుండా అలాంటి చూసుకోండి. అంటే నెక్స్ట్ ట్రీలో అర్బన్ ప్లాంట్ ఫారెస్ట్రీలో వాడే టైప్ ప్లాంట్స్ ఎక్కువగా ఫోలియేజ్ ఇన్ఫాల్వ్ లేకుండా సీజనల్గా కూడా కొద్దిగా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క కలర్ ఉంటుంది. అవి చూసుకుని పెడతాం. ఇప్పుడు చాలా ఉంటుంది, గూగుల్ చేస్తే మీకు లాట్ ఆఫ్ థింగ్స్. అది
యాక్చువల్గా 19.6 అవుతుంది, 9.32 we are able to execute.
ఇది ఇప్పుడు రివైజ్డ్ సి హ్యామ్లో పెట్టారా?
లేదు లేదు సార్, ఇది యాక్చువల్ అన్ని
Phase 1.
దీనికి
ఇప్పుడు వరకు ఎంత కంప్లీట్ అయింది?
సార్, మీరు 10 కిలోమీటర్స్ అయింది సార్. 9.6. దీనికి ఏదైతే బ్యాలెన్స్
ఇలాంటి ఎన్ని పార్క్స్ రెడీ అయినాయి?
టోటల్గా 27 పార్క్స్.
అనుకుంటే ఇక్కడ ఇంజనీర్స్ ఇంత అవగాహన ఎంత ఉన్నది?
ఆప్చే.
దాంట్లో దారి లేదు కదా, దారి ఉన్న అలాగే.
అదేమో న్యూ అది పాత సిస్టమ్ సార్. ఇది ఏంటంటే డిజిటల్ టెక్నాలజీతో 60.6 MLD sir. 5 MLD Amrutham చేస్తున్నాం. రెండు కలిపి 55 MLD
ఇది దేని కింద శాంక్షన్ అయింది?
ఇది వచ్చి ఎన్ఆర్సీ.
ఎన్ఆర్సీ. నిన్న రివ్యూ జరిగింది ఎన్జిటి వాళ్ళది, కానీ దీనికి ప్రోగ్రెస్ లేదని వాళ్ళు చెప్పారు.
63% అయిపోయింది సార్ మొత్తం.
కాదు, పేమెంట్ ఎంత అయింది?
పేమెంట్ అయితే మొన్న రీసెంట్ రిలీజ్ ఇచ్చారు సార్.
మొన్న 25 కోట్లు ఇచ్చారు. మొత్తం ఎంత అయింది ఇప్పుడు?
టోటల్గా 47 ఇస్తున్నాం సార్, 47 వచ్చేసాం మనం.
కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంత ఇచ్చింది? 25, 28, 128 ఇచ్చారు. స్టేట్ గవర్నమెంట్ 13. మీరు మొన్న మీకు 18కి రిలీజ్ అయింది కదా, మీరు ఖర్చు పెట్టారా? బిల్లు కూడా పెట్టి ఎస్ఎంఏలో గ్రో అయినట్టుగా. ఈ వర్క్ ఎవరు చూస్తున్నారు? పిహెచ్ఏ చూస్తుందా?
లేదు సార్, మనమే చేస్తాం సార్.
మీరు ఇద్దరు కోఆర్డినేట్ చేసి పని చేసుకోవాలి బాబు. నాకు ఈ అదే ఒకటి municipal engineering, PHA. Yuvraj, one suggestion, because the GO, the tourism department GO was issued in. So ఇదన్నీ అంటే ఈ సిటీ నుంచి ఉన్న మొత్తం ప్లాస్టిక్ ఇక్కడికే వస్తుందా? ఇక్కడ ఇప్పుడు సిటీలో entire water is coming through this channel only.
చేస్తారు సిటీలో మనమే sir. Yes sir, yes sir.
ఇది ఒకటే ఉంది అవుట్లెట్. So ఇప్పుడు మీరు ఇక్కడ వరకు వచ్చేంత వరకు why are you waiting for this plastic to be remove?
Sir
In between why are not putting this?
sir 2-3 ప్లేసుల్లో ఇలాగనే చేస్తున్నాం, చేస్తాం.
చేస్తున్నారా?
5 ప్లేసెస్ ఉన్నాయి సార్.
ఇలాంటి తీసి ఏం చేస్తున్నారు?
ఈ ఎట్లా లోడ్ చేసేసి పంపించాను
ఎక్కడికి పంపిస్తున్నారు? Have you thought of any solution?
Sir. Sir, ఇప్పుడు మొత్తం డ్రైన్లో రాకుండా ఎక్కడైతే మనకి బాటిల్ నెక్స్ ఉన్నాయో అక్కడ డ్రిల్ పెట్టాం
బాబు, అక్కడ కూడా కాదు, ట్రైన్ లోకే రాకుండా మీరు రోడ్డు పక్కనే,
sir.
All the market places పక్క అలా మైండ్ సెట్ మార్చుకోవాలి.
అలా
ప్రజలు కూడా చెప్పండి, మీడియా కూడా చెప్పండి, అన్ని ఆర్డబ్ల్యూఎస్కి చెప్పండి, ఆల్ షాప్ కీపర్స్ కి చెప్పండి. మీ వలన మా డ్రైన్ లో చెత్త వస్తుంది. ఈ చెత్త మొత్తం కూడా మున్సిపల్ కమిషనర్, కలెక్టర్ వాడింది కాదు కదా.
అవును అవును, పబ్లిక్.
ఎవరు వాడింది దాన్ని? పబ్లిక్.
అవును, పబ్లిక్ లోకల్.
ఎక్కడ ఉన్న పబ్లిక్? రాజమండ్రి పబ్లిక్ కదా.
అవును సార్.
బయట నుంచి ఎవరు వచ్చి వేసింది కాదు కదా. సో దీని వలన మీ డ్రైన్లు బ్లాక్ అయిపోతే దీని వలన రేపు మీ జిల్లాలో ఉన్న అన్ని సంఘాలు కూడా దీంట్లో దీని సభ్యత్వం ఉందా?
ఇప్పుడు
Only Rajahmundry.
Only Rajahmundry town
only Rajahmundry.
Okay, 32,000 మంది ఉన్నారా?
50,000 members sir. అందులో 32 members, 32,000 members.
ఇప్పుడు 3 town level federations Kovvur, Nidadavolu కలిపి మాకు
కొవ్వూరు ఒకటి ఏడబ్ల్యూ, నిడదవోలు ఒకటి ఏడబ్ల్యూ, మనకి నాలుగు రాజమండ్రి అర్బన్ నాలుగు షెల్టర్స్ ఫామ్ చేస్తాం.
ఇక్కడ మీకు యాక్టివిటీస్ ఎలా ఉంది? సేల్స్ ఎలా ఉంది?
సేల్స్ ఏంటంటే సార్, మనకి ఇక్కడ చుట్టుపక్కలంతా డీమార్ట్, వాల్మార్ట్, రిలయన్స్ బయట మీద మాకు ఇంత తక్కువకే మేము ఇస్తాం సార్. అయినా కూడా వాళ్ళు అడిగేస్తారు. వాళ్ళు అంటే లేడీస్ అంటే ప్రతి వాళ్ళు కూడా ఎక్కడ రూపాయి ఉంటే అక్కడ తగ్గుతూ వెళ్తూ ఉంటుందని అంటారు కదా సార్.
అంటే దీనిలో మీరు క్వాలిటీ, వెయిట్ అవన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ నమ్మకం ఉండాలి.
చేస్తాం సార్. క్వాలిటీ అయితే మాది బాగుంటుంది సార్. ఒకసారి మీరు చూస్తే ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది సార్.
మీకు డోర్ డెలివరీ కూడా ఉందా?
డోర్ డెలివరీ అంటే మేము ఒక్కొక్కసారి ఎవరైనా అంటే ఇప్పుడు ఇక్కడ జడ్జి గారు వాళ్ళు అయితే కనుక మాకు డోర్ డెలివరీ ఇవ్వమంటారు సార్. వాళ్ళకి మేము తీసుకెళ్ళి ఇస్తాం సార్. ఇంకా ఉన్న వాళ్ళంటే అందరూ మన టౌన్
10,000 పైన పర్చేస్ చేస్తే ఫ్రీ డెలివరీ.
ఇక్కడ వచ్చి తీసుకోవాలి.
సార్.
MDM.